నువ్వు ఇట్రా నువ్వు
లవ్ చేస్తుగా నేను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇట్రా.
లవ్ చేస్తుగా నేను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాకింగ్ వచ్చినాం మంచిగా చల్ల చల్లగా. ఏమైంది, ఎట్లున్నది? మంచిగా ఉన్నదా?
గొప్పగా ఉన్నది, గొప్పగా ఉన్నది.
తాతలు కూడా జాయిన్ అయ్యారు ఇక్కడ. ఇక్కడికి వచ్చే వరకు. ఇటువేస్తాను తాత.
ఎక్కడ రోడ్డు మీద ఏంది వీడు? ఎక్కడ రోడ్డు మీద ఏంది వీడు?
ఏ ఎడిపోయినవరా? అటు వచ్చినావా?
గిటు మడికట్టు ఓపెన్.
ఒకటి మడికట్టు ఉన్నదట నీకోసం స్పెషల్గా.
గడ్డు ఉన్నది.
అబ్బా ఇగో మనోడు వ్యవసాయం చేద్దాం అనుకుంటాడు. మంచిగా ఉంటుందా వ్యవసాయం చేస్తే వాడు?
సూపరు వానికేంది, సూపరు వానికేంది.
అంతేనా? ఏం మిగులుతుంది అలా?
ఏం మిగిలేదు గుండె, ఏం మిగిలేదు గుండె.
గుండె గుండెనా? వ్యవసాయం చేస్తే గుండె గుండె కొట్టించుకోవాలి మనం.
ఏమున్నది గుండె మిగులుతుంది అంతే.
అంతే. చేస్తారా మీరు వ్యవసాయం చేద్దాం అంటారు కదా అప్పుడప్పుడు, చేస్తారా? గుండె మిగులుతుందట. ఏం కదా గుండెనా ఏం కదా
గుండె మిగులుతుంది. వ్యవసాయం ఏమున్నారు మరి? వ్యవసాయం ఏమున్నారు మరి?
వాళ్ళకి ఒకసారి వివరించు మంచిగా. వ్యవసాయం చేస్తే ఏమవుతుంది, ఏం కథ, ఎన్ని ఖర్చులు ఉంటాయి, ఏంది కథ అనేది, దున్నుడుకు దానికి దీనికి నువ్వు ఎక్స్పీరియన్స్
సీసలు ఏరుకున్న పని ఏమున్నది? సీసలు ఏరుకున్న పని ఏమున్నది?
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
సీసలు ఏరుకున్న పని అంతేనా?
కంపెనీ కాల్ చేసుకున్నాడు ఇంకేంది, కంపెనీ కాల్ చేసుకున్నాడు ఇంకేంది.
మీ కంపెనీని కాల్ చేసుకోలేని మీరు వాని వాని ఎత్తారా? పాపం తాతనే అడుగుతాను కదా నువ్వు గట్టకెళ్ళొస్తాను తాతను అడుగుతాను నేను. బబులు నువ్వేరా అప్పుడేమో అడుగుతా అన్నావు బండి వస్తుంది కాదన్నావా? అంతే అన్నావా? ఇంకేం లేదా?
నేను అడుగుతున్నాను అన్న, నేను అడుగుతున్నాను అన్న.
లేదా?
అంటే ఎస్
అదే అన్నావా? అంతేనా?
మరి
ఇదా నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా
లవ్ చేస్తుగా నేను. లవ్ చేస్తుగా నేను.
ఇదేంద్రిజా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా?
ఏమైంది శివ సపోర్ట్ చేస్తలేడేంద్రా వాడు? కట్టెలు పెడతాడు
వాడు.
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
మనం ఏం చేద్దాం అనుకుంటారు రా? ముఖానికి కూడా వేడి తగిలి తగ్గుతారా?
వాని కట్టాల కూర్చుంటే అన్ని వేడిలే అనిపిస్తాయి.
అంతేనా?
కూర్చోరాదురా సత్తుకి, పోతుంది కొరకాసు అయితే వాట పోతుంది కొరకాసు అయితే వాట.
ఏర్సు
<laughs>
ఏర్సు వచ్చిందే ఇవాళ ఒక్క రోజు. రోజేంది
మనం రోజు వస్తాం కదరా. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ డే వన్ ఇవాళ
డే వన్ ఇవాళ డిప్స్ డిప్స్ కొట్టద్దానే
చేద్దాం రా అక్కడ పోయి.
అవ్వ డిప్స్ కాదు, సైకిల్ కొడతా.
బ్యాగ్ వేసుకొని ఇర్రగత్తడు.
ఓ సాత్విక్ నీ లంగా ఒక గాడు ఉన్న తీసుకో. ఓ సాత్విక్ నీ లంగా ఒక గాడు ఉన్న తీసుకో.
చలి పెడుతున్నా ఎట్లా శివ?
అబ్బా
ఏ సైడ్ కొండ్రి, సైడ్ కొండ్రి. అది కొడతారా? అరే దాన్ని గెలుస్తాను. వీళ్ళు స్టేట్ రా వీళ్ళేరా?
వాళ్ళు ఎంతమంది? వీళ్ళు నలుగురు వీళ్ళు నలుగురు వీళ్ళు నలుగురు.
ఏం తెచ్చారా? ఏ ఏ సారీ, ఏం తెచ్చారా మీరు? పట్టుకోరే పట్టుకోరే పట్టుకోరా పట్టుకోరే పట్టుకోరా.
స్టాంటరా స్టాంటరా
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
గిట్ల గిట్ల చదువు కూర్చుంటారా? నిన్ను సుత కలిపి ఎత్తా. చదువు కూర్చుంటారా? నిన్ను సుత కలిపి ఎత్తా.
అంటే ఎస్.
రెండు దారా దారా
అరే లేరే, కద్దలు పడకూరు మీరు అన్ని, కద్దలు పడకూరు మీరు అన్ని.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
శివాడైతేనేమో
ఓ రక నీళ్ళున్నాయి ఇలా. ఎవడన్నా పోసిండు ఏందో సాతుకు నువ్వే పోయచ్చిలా. పోసిండు ఏందో సాతుకు నువ్వే పోయచ్చిలా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చిన్నప్పుడే
అంతా లేదురా నీకు, దా చేతుదా.
చేస్తాను పట్టుకో.
అంటే నువ్వు ఇప్పుడు ఎంత పెద్దగా అయినవా? ఎన్ని తీస్తావే?
రెండు తీయతలేదు.
రెండు. గట్ల తీస్తే తెల్లారుతుంది, తెల్లారుతుంది కాదు నీతో కూడా.
ఇప్పుడు ఇక పొట్ట వచ్చింది కానీ ఇప్పుడు ఇక పొట్ట వచ్చింది కానీ
శివదా కమాన్, అక్కడ కూర్చో. ఇట్లా కూర్చోరా, మస్తు ఉంటుంది, బరువు పడుతుంది నా మీద.
కూసోపోవా
రారా, అరే రారా బబులు రా, వెయిట్ పడుతుంది రా మంచిగా మస్తు.
అంకిల్కి ఇష్టపెట్టావు జ్యోతి.
ఇచ్చిపెట్టు, కూర్చో. వెరీ గుడ్, కూర్చో. కాళ్ళు పెట్టుకో పైన.
ఎత్తుకున్నా.
గిడ గిడ గిడ. ఓ లక్ష్మణ్.